గురువుగారు, అయితే ఇప్పటి వరకు మీరు చెప్పిందంతా కూడా ఓకే అనుకుందాం. కానీ వాస్తవంగా మరి దత్తాత్రేయ స్వామికి పూజ చేసే వాళ్ళందరూ కూడా దత్తాత్రేయ స్వామి భక్తులే అనాలి. మరి వాళ్ళంతా కూడా సాయిబాబాకి సంబంధం లేదు అని అన్నదానికి కూడా మీరు చెప్పారు. అంటే ఇక్కడ ఎవ్వరికి ఎవరు అతీతంగా కాదు, అంటే అందరికీ సమానులే, ఎవరు పూజ చేసుకునే గురువులకు వాళ్ళు చేసుకోవాలి, కానీ వాళ్ళు చెప్పే మాట కూడా అబద్ధం అని అంటున్నారా మీరు?
ఇక్కడ ముఖ్యంగా ఒక చిన్న విషయం అండి. ఇక్కడ దేవుళ్ళని పక్కన పెట్టేయండి, అసలు గురువులు దేవుళ్ళు ఇవి కాదు. ఇప్పుడు మనము అంటే ఇక్కడ కులం కూడా పక్కన పెట్టేయండి, మతం కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, అనేక రకాలుగా 56 కులాలు ఉన్నాయట, ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. అసలు వీళ్ళందరికీ ఒక గురువు ఉంటారు. వాళ్ళని యుగ పురుషుడు, మూల పురుషుడు అంటారు. ఈ మూల పురుషుడు ఎక్కడ ఉంటారంటే వీళ్ళ వంశానికి ఒక వృక్షం ఉంటుంది, ప్రతి వంశానికి ఒక వృక్షం ఉంటుంది. ఆ వృక్షానికి మూలం ఎవరైతే ఉంటారో వారు మేజర్గా ఆ వంశస్థులకి ఒక గురువు ఉంటాడు. ఇప్పుడు మా తాతయ్య ఉన్నారు, మా ముత్తాత ఉన్నారు, అలా 7 తరాల తర్వాత ఇంకా పైన ఎన్నో తరాలు ఉంటాయి, ఎన్నో తరాలు ఉంటాయి కదా. ఆ పైన ఒక గురువు ఉంటారు. ఆ గురువు ఎక్కడుంటారంటే మన కోసం ఆ ట్రీ అనేది ఏం అవ్వకుండా భూమాతకి, అలానే స్వర్గలోకంలో అక్కడుండేటువంటి దేవునికి రూపం ఉండదు. దేవునికి రూపం లేనటువంటి దేవునికి ఒక శక్తి, ఒక అగ్ని రూపంలో ఉండేటువంటి ఒక వెలుగు ఉంటుంది. ఆ శక్తికి పూజిస్తూ ఆరాధిస్తూ అక్కడ వారు ఏ వృత్తినైతే చేయాలనుకుంటారో అలా సేవ చేస్తూ ఉంటారు. అలా సేవ చేస్తూ ఉంటే ఇక్కడ వారి వృక్షం ఏదైతే ఉంటుందో అది సుసంపన్నంగా రోజు రోజు అభివృద్ధి అవుతూ ఉంటుంది. అలా అవ్వాలి అంటే ఆ గురువుని మనం తలుచుకోవాలి. మా గురువు ఎవరైతే ఉన్నారో వారికి ఇంటి పేరు, గోత్రం అని ఉంటాయి, కొన్ని గోత్రాలు ఉంటాయి. ఆ గోత్రాలు మనం ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు గోత్రనామాలు చదవండి, గోత్రనామాలు చదవండి అంటారు. ఆ గోత్రనామాలు అంటే ఏమిటి? ఆ గోత్రమే మా గురువు. ఇది ఏ గురువు కాదు. ఆ గోత్రనామాలు ఆలయంలో చెబితం ద్వారా అక్కడ ఏ గురువైనా ఉంటారో, ఏదో స్వామి అయినా ఉంటారో వారు వెళ్ళి, ఈరోజు మీ ముదుమానవుడు వచ్చాడు, ఈరోజు మీ ముదుమనవరాలు వచ్చింది, మీ గోత్రం మీ పేరు తలుచుకుందనగానే వాళ్ళు సంతోషిస్తారు. వారికి ఆహారం అదే. మన పెద్దలకు ఆహారం ఏంటి అంటే ఆలయాల్లోకి వెళ్ళి గోత్రనామాలతో అర్చన చేయించుకోవటం, పూజ చేయించుకోవటం, హోమం చేయించుకోవటం, యజ్ఞం చేయించుకోవటం. వారి విధానంలో ఏ పద్ధతులైనా చేసుకోవచ్చు. అది ఆచార ప్రకారం చేసుకోవచ్చు, ఇంటి ఆచారం, ప్రాంతీయ ఆచారం, వారు ఎంచుకున్నటువంటి దేవుడి దేవత. ఈ ప్రకారంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మా గురువు గారు ఒకరు ఉంటారు. ఆయన ఎవరంటే ఇంటి పేరు, ఆయన ఎవరంటే గోత్రము. వీటితో మనం అర్చన చేయిస్తే అది పోయేసి వారు చెప్తారు, ఈరోజు మీ ముది మనవడు వచ్చాడు, అక్కడ ఉంటుంది అనమాట. అనగానే వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగిపోతుంది. నన్ను మర్చిపోలేదు, నన్ను తలుచుకుంటున్నారు, నా వంశవృక్షాన్ని కాపాడాలి అని చెప్పి వారు మళ్ళీ ఆ వృక్షాన్ని బాగా చేస్తారు.
వీళ్ళకి పాజిటివ్ వస్తుంది. ఆ నెగిటివ్స్, అలానే పూర్వజన్మలో చేసిన పాపాలు, అలానే ఈ జన్మలో చేసిన కర్మలు, అలానే పితృదోషాలు అంటారు. వారికి ఆహారం పెట్టకపోతే క్షోభ ఉంటుంది అనమాట. మనకి మంచి చేయరు. అందుకని మనం ఎక్కడికి వెళ్ళలేం, కొన్ని కొన్ని ప్లేసెస్కి మనం వెళ్ళలేం, ఇంట్లో పూజించుకోలేం. పాజిటివిటీ రావాలి. మన పెద్దలకు పూజించాలంటే పవిత్రపూర్తంగా ఉండాలి. మనము స్నానాలు ఆచరించేసి పవిత్రంగా ఉండేసి ఆలయాల్లోకి వెళ్తాం. ఆలయాలు వాళ్ళు మీడియేటర్స్ లాగా ఉంటారు, దేవుళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మనం చేశాం కాబట్టి అక్కడ వారికి చెప్తారు. మనం డైరెక్ట్ మన పెద్దోళ్ళ దగ్గర చెప్పలేం, వీళ్ళ ద్వారా మనం చెప్తాం. దానిలో మనం ఎంచుకునే దీనికి మన సంతృప్తి కోసం, మన ఆత్మ దీనికోసము ఎవరినైతే మనం ఎంచుకుంటామో వారి ద్వారా అయితే ఇంకా బాగుంటుంది. ఆ సాయిబాబానా, దత్తాత్రేయ స్వామి వారా, లేకపోతే రాఘవేంద్ర స్వామి, కుమారస్వామి, శివుడా, వినాయకుడా, ఎక్కడ ఎవరనేది కాదు, యేసు ప్రభువా, అల్లా, సబ్కా మాలిక్ ఏక్. ఎవరి ఇష్ట దైవానికి వారు కొలుచుకుంటారు.
కానీ మీరు చెప్పినంత వరకు అయితే ఇక్కడ మంచి కోసం జరిగేదే guru Pournami, మంచి కోసం చేసేదే guru Pournami అన్నారు. కానీ చాలా సినిమాలలో చూసాము, చాలా మంది చెప్తూ ఉంటే కూడా విన్నాము. ఏంటంటే ఈ guru Pournami రోజు కొంతమంది చాతబడి చేసే వాళ్ళకు అతియుత శక్తులు వస్తాయి, guru Pournami రోజే వాళ్ళు చాతబడులు చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సార్లు అని చెప్పేసి అంటారు. అంటే ఏంటి అసలు వాళ్లకు ఈ గురు పౌర్ణమికి ఏంటి సంబంధం అంటారు?
గురు పౌర్ణమికి చాతబడులు చేసేటువంటి సాధువులు కావచ్చు, వాళ్ళకి వగేరా వగేరాలు ఏదో సాధువులను ఆ ఘోరాస్ అని ఏదో పేర్లు పెట్టుకుని ఉంటారు. అసలు వాళ్ళకి ఈ చాతబడులు చేసే వాళ్ళకి గురు పౌర్ణమికి సంబంధం లేదు.
లేదు.
ఈ పౌర్ణిమాలు ప్రతి మాసంలోనూ పౌర్ణమి వస్తూ ఉంటుంది. ఈ పౌర్ణమికి అమావాస్యలకి చేతబడి చేసే వాళ్ళకి, సాధన చేసే వారికి ఏం సంబంధం లేదు. కాకపోతే ఎవరైనా విద్యాబుద్ధులు నేర్చుకోవాలి, మందబుద్ధితో ఉన్నవారు మళ్ళీ నేర్చుకోవాలి అనుకున్న వారైతే, మంచితనంగా ముందుకు వెళ్ళాలి, లోక కళ్యాణార్థం కోసం చేయాలి అనుకున్న వారికి guru Pournami రోజున ఉపదేశం చేయడం ద్వారా వారికి మంచి ఆ విఘ్నాలేం లేకుండా ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒకటి. రెండోది, ఇక్కడ ఈ రోజున కనుక సరస్వతి మాత దగ్గర కానీ వినాయక స్వామి వారి దగ్గర కానీ విశ్వాకని ఉంటుంది. విశ్వాక అంటే మనకి ఉత్తరేణి.
ఓకే.
ఉత్తరేణి పుల్లలు దొరుకుతాయి మనకి, చెట్లు ఉత్తరేణి పుల్లలు దొరుకుతాయి. ఈ రోజుల్లో టౌన్స్లో మనకి సిటీస్లో అయితే ఉత్తరేణి అంటే దొరకదు, పౌడర్ దొరుకుతుంది. ఉత్తరేణి పౌడర్స్ దొరుకుతాయి. ఆ ఉత్తరేణి ఆకులు కానీ పౌడర్స్ కానీ లేదా పుల్లలు దొరికితే కనుక ఆ ఉత్తరేణి పుల్లలు తీసుకొచ్చి తేనె, ఆ తేనెలో ముంచేసి నాలుక మీద ఓం శ్రీం అని రాస్తే వారికి ఎంత మందబుద్ధి ఉన్నా, విద్యాబుద్ధులు రాకపోయినా, ఎంత వయసున్నా కూడా వారికి ఖచ్చితంగా విద్యాబుద్ధులు వచ్చేదానికి ఉంటుంది. మరొకటి, ఈ పౌర్ణమి రోజున కనుక ఆ guru Pournami రోజున పుట్టుతంతోనే అంగవైకల్యంతో పుట్టిన, నాలుక లేకుండా మాట్లాడకుండా మూగగా పుట్టినా కూడా వారికి ఈ మనం చెప్పినటువంటి ఈ విశ్వాక్ పుల్ల ఏదైతే ఉందో, ఈ ఉత్తరేణి ఈ పుల్ల ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చేసి తేనెలో ముంచి నాలుక మీద రాస్తే ఖచ్చితంగా వారికి మాటలు వచ్చేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది.
ఇది నిజంగా జరుగుతుంది అంటారా? నమ్మొచ్చా?
ఖచ్చితంగా అవుతుంది. అయితే ఏదో మా నాన్నగారు ఉన్నారు, మా తాతగారు ఉన్నారు, మా మామయ్య ఉన్నారు అంటే కాదు, అన్నప్రసన్న కాదు ఇది. మంచి గురువు దగ్గరికి వెళ్ళాలి. వారికి ఏదన్నా ఆ పీఠం పెట్టుకున్నవారా, శక్తి ఉన్నవారా ఉండాలి. అలాంటి వారి దగ్గర చేయించాలి.
ఓహో!
లేదు అంటే దగ్గర ఎక్కడైనా శక్తి పీఠం ఉన్నా, దగ్గరలో ఎక్కడైనా వినాయక స్వామి వారి ఆలయం ఉన్నా అక్కడికి వెళ్తే ఆలయాల్లో చేసే అర్చకుల వారు కానీ, అక్కడ పూజారులు కానీ వారి చేత చేపిస్తే కొంతమేర అయితే ఉపశమనం ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలా మంది మరి మూగవాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి తెలిసినుంటే ఇప్పటికే ఎంతో మంది అక్కడికి శక్తిపీఠాల దగ్గరికి వెళ్ళి ఈ పని చేసేవాళ్ళు కదా.
ప్రయత్నం చేయొచ్చు.
మరి లక్షలు లక్షలు ఎందుకు ఖర్చు పెట్టేవాళ్ళు?
తెలియక గ్రంథాల్లో తెలియక చదువుకోలేక నలుగురు ఏది చేస్తే ఐదుగురు అదే చేస్తారు. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, పోతూ పోతూ ఒకడు ఆగుతాడు, ఎందుకు ఆగింది తెలియదు, వెనక ఆగుతారు అట్లనే.
ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో అందరు చూస్తారు, చాలా మంది చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పింది నిజంగా ఈ రెమెడీ అవుతాది అని నమ్మకంతో వెళ్ళారే అనుకోండి, ఇలా మూగ వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మాట రాని వాళ్ళు ఉంటారు చాలా మంది, ఎవరైనా మాట రావాలని కోరుకునే వాళ్ళే ఉంటారు.
ఖచ్చితంగా.
అలాంటిది వాళ్ళు శక్తిపీఠం దగ్గరికి వెళ్ళి ఎవరైనా గురువుని చూసుకొని నిజంగా ఆ ఉత్తరేణి పుల్లతోటి తేనెలో ముంచి రాయించుకున్నారనుకోండి, వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది అని మీరు చెప్తున్నారు. ఒకవేళ రాని పక్షంలో ఏంటంటారు?
రాని పక్షంలో కాదండి, ఏదైనా కూడా మనము లేదు లేదు, ఏదైనా మనము నమ్మకంతోనే చేస్తాం.
అంటే మీ మాటని ఎలా నమ్మాలి అని చెప్పేసి అడుగుతున్నా.
ఇవన్నీ కూడా మనము ఉత్తరేణి వస అనేది మనకి కంఠస్వరం. Guru Pournami రోజున ఆ గ్రహాలన్నీ కూడా కొంచెం పాజిటివిటీగా ఉంటాయి.
ఓకే.
అందులోనూ మనకి ఈ యొక్క గురు పౌర్ణమికి ఏంటంటే మనకి చంద్రుడు, ఈ చంద్రుడు వచ్చేసి ఉచ్చంలో ఉన్నాడు. ఇప్పుడు ఉచ్చంలో ఉంటాడు. ఈ ఉచ్చ చంద్రుడు ఏం చేస్తాడంటే మనకి మాట కావచ్చు, మనకి సైనస్ కావచ్చు, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా నరాలన్నీ కూడా ఫ్రీ చేస్తాడు. ఆ ఫ్రీ చేసేదానికి ఈ ఉత్తరేణి అనేది తోడ్పడుతుంది. అలానే వస అని కూడా దొరుకుతుంది మనకి. ఈ వస వచ్చేసి మనకి పచారీ షాప్స్లోనూ, పూజ సామాగ్రి దాంట్లో వారి వారి ప్రాంతాల్లో ఎక్కడో దగ్గర వస అనేది అమ్ముతారు.
ఓకే.
ఈ వస కూడా సాదుతారు, నీళ్ళేసి వసను సాదుతారు. ఆ వస ఆ చాదినటువంటి ఆ ఒక మిశ్రమం ఏదైతే ఉంటుందో అది కూడా మనము తినొచ్చు తేనెలో కలుపుకొని.
నాలుక చిన్న పిల్లలకి నాలుక మీద రాస్తూ ఉంటారు.
వస పోసారు ఎక్కువగా మాట్లాడే వాళ్ళకి పిట్టలా వాగుతున్నాం వస పోసారు ఎక్కువగా అంటారు.
అవును. అవును. అవును.
అయితే మనకి చిన్నప్పుడు ఏదో వస పోసేవారు. ఈ రోజుల్లో వస అనేది ఎవరు వాడట్లేదు, తెలియదు కూడా. వస అంటే ఏంటి, అది ఒక ఏదో ఒక తిని పదార్థం అనుకుంటారు, తెలియదు దాని గురించి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే చెప్పేవాళ్ళు లేక, వినేవాళ్ళు లేక, ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఏది కూడా ఈ రోజుల్లో కమర్షియల్. ఒక విషయం తెలిసింది అంటే దాన్ని ఒక బ్రాండ్ వేసి బిజినెస్ చేసుకోవాలని చూస్తారు.
అవును.
అందువల్లనే ఇలాంటివన్నీ కూడా మనకి వెనకబడిపోయినాయి, అంతమించి వేరేం లేదు.
ఓకే.
మనం పూర్వకాలంలో చూసుకున్నట్టయితే కనుక కొన్ని గ్రంథాలు ఉన్నాయి. గ్రంథం నాకు గుర్తులేదు కానీ కొన్ని గ్రంథాల్లో మనం ఇప్పుడు అనుకున్నటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్వయంపూర్వకంగా లిఖించబడింది.
ఓకే.
వస విశ్వాక్ అనేటువంటి పుల్లలతో ఏదైతే ఉందో మూగవారి సైతం కూడా మాటలు వచ్చేటువంటి విధి విధానాలు ఉన్నాయి అని చెప్పేసి ఉంటుంది.
ఓకే.
వాటితో ప్రయత్నం చేస్తే ఈ రోజు వస్తుందా, ఎమ్మటే నాకు మాట వచ్చేస్తుందా అని కాదు. మనం అన్నం వండాలంటే కూడా 3 నెలలు కష్టపడి పంట పండించాలి, సమయం పట్టింది.
అయితే గురు పౌర్ణమికి చేతబడి చేసే వాళ్ళకి ఎలాంటి సంబంధం కూడా లేదంటారు. ఆ రోజు ఎలాంటి వాళ్ళకి అతీత శక్తులు అయితే రావు.
అట్లాంటి అయితే ఏం ఉండవండి. Guru Pournami guru Pournami అంతే. ఏదో శక్తులు వచ్చేసి దేశాన్ని ప్రపంచాన్ని నాశనం చేసే విధానాలు ఉండేవి, అట్లాంటి ఏం ఉండదు. అది వారు ఎంచుకునేటువంటి విధానం అంతే.
ఎందుకంటే చాలా సినిమాలలో చూసాము, ఈ రోజు పలానా నాడు guru Pournami వస్తుంది, ఆ guru Pournami రోజే మనం ఈ పూజ చేద్దాం, ఈ పూజ చేస్తే వాడు సర్వనాశనం అవుతాడు, guru Pournami రాబోతుందని ఆ చేతబడి చేసేటోను భయంకరంగా చూపిస్తూ ఉంటారు.
అయితే ఇక్కడ మీరు అడిగిన దాంట్లో ఒకటి ఉన్నది. 33 సంవత్సరాలకు ఒకసారి guru Pournami రోజున 5 రకాల గ్రహాలు కూటమిగా ఏర్పడతాయి.
ఓకే.
అది కూడా కూర నక్షత్రం, కూర రాశి ఉన్న రాసులు కూర అంటే కొన్ని చెప్పకూడదు, అందుకని కూర రాశి ఉన్నటువంటి ఆ తిథిలో ఆ గ్రహ కూటమి ఏర్పడిన రోజున మీరు అనుకున్నటువంటి శక్తియుక్తులు కూడా రాజ్యాన్ని రాష్ట్రాన్ని కూడా కోల్పడేలా చేయొచ్చు. అది 33 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మనకి ఒక 6 సంవత్సరాల క్రితం అయితే అయిపోయింది, ఇప్పుడు అలా అయితే కూడా అది లేదు.
లేదు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.